హ్యాపీగా యూజ్ చేయొచ్చు. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ క్యారెట్ అండ్ వేప కలయికతో తయారైనదండి. లిక్విడ్ బేస్ మాత్రమే ఉంటుంది. సో అలాగే క్యారెట్ అనేది స్కిన్ గ్లో ఉంటుంది. సో నీమ్ అనేది ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుంచి మన స్కిన్ ని ప్రొటెక్ట్ చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అండి. ఆయిల్ స్కిన్ కి అయితే ఇంకా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఫస్ట్ వన్ ఫేస్ కి ఫేస్ వాష్ అనేది చేసుకున్నాం. టూ త్రీ టైమ్స్ అనేది హ్యాపీగా డేలో చేయొచ్చు. సో దాని తర్వాత సన్ స్క్రీన్ లోషన్ అప్లై చేసే ముందు మనం ఏదైనా సరే ఒక మాయిశ్చరైజింగ్ అనేది అప్లై చేయాలి ఫేస్ కి. మాయిశ్చరైజింగ్ అనేది మనకి పొల్యూషన్ నుంచి మన స్కిన్ ని ప్రొటెక్ట్ చేస్తుంది. మరి మన దగ్గర ఉన్న moisturising vitamin C gel cream అనేది ఎక్సలెంట్ గా ఉంటుందండి. మరి డైలీ స్కిన్ రొటీన్ లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మాయిశ్చరైజింగ్ అనేది పొల్యూషన్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. మరి ఇందులో విటమిన్ సి ఉండడం వల్ల స్కిన్ లో హ్యాపీగా అబ్జర్వ్ అయిపోతుంది. స్కిన్ కి ఈవెన్ స్కిన్ టోన్ ఉండేలా చేస్తుంది. సో రింకిల్స్ రాకుండా మన స్కిన్ ని ప్రొటెక్ట్ చేస్తుంది విటమిన్ సి జెల్ క్రీమ్ అనేది. సెకండ్ అప్లై చేసిన తర్వాత మాత్రమే మనము సన్